అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల అల్హమ్దులిల్లా రమజాన్ యొక్క 3 ఉపవాసాలు మనం పూర్తి చేసుకుంటూ ఉన్నాం. అల్లా దయ వల్ల ఈరోజు 4వ తరావీలో అడుగు పెడుతున్నాం. ఈ తరావీ నమాజ్కి సంబంధించి కొద్దిమంది సహోదరులకు, కొద్దిమంది సహోదరీమణులకు ఉన్నటువంటి కొన్ని అనుమానాలను పూర్తి చేయడం కోసం, అనుమానాలు దూరం చేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మొదటి విషయం ఏమిటి అంటే, తరావీ నమాజ్ అనేది ఎన్ని రకాతులు? తరావీ నమాజ్ 20 రకాతులు. తరావీ నమాజ్ యొక్క నియతు ఎప్పుడు చేయాలి? రెండు రెండు రకాతులకు చేయాలా లేదా ప్రారంభంలోనే ఒకేసారి చేయవచ్చా? తరావీ నమాజ్కి మనం రెండు రెండు రకాతులకి నియత్ చేయాల్సిన అవసరం లేదండి, సంకల్పం చేయాల్సిన అవసరం లేదు. తరావీ నమాజ్ యొక్క ప్రారంభంలోనే మనం 20 రకాతులు తరావీ నమాజ్ సున్నత్ చదువుతున్నామని చెప్పి ప్రారంభంలోనే చేసేసుకోవచ్చు. 20 రకాతులు తరావీ సున్నత్ నమాజ్ పూర్తి చేస్తున్నాం అల్లా సంతోషం కొరకు ఇమాం గారిని అనుసరిస్తూ అని చెప్పి మగవారైతే మస్జిద్లో చదువుతారు కాబట్టి అలా సంకల్పం చేసుకోవచ్చు. లేదా ఆడవారైతే మేము 20 రకాతులు తరావీ సున్నత్ నమాజ్ పూర్తి చేస్తున్నాం అల్లా సంతోషం కోసమని ప్రారంభంలోనే మనం సంకల్పం చేసేసుకోవచ్చు. రెండు రెండు రకాతులకి సంకల్పం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఆడవారు వచ్చిన సూరాలతోనే తరావీ నమాజ్ చదువుకుంటారు. కొన్ని ప్రదేశాల్లో అయితే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి మక్కా మరియు మదీనా, అలాగే కొన్ని మస్జిదుల్లో ఇమాం గారు ఉంటారు, ఆడవారికి ప్రత్యేకమైన ప్రదేశాలు ఉంటాయి. మగవారికి ఆడవారు కనపడరు, ఆడవారికి మగవారు కనపడరు, కానీ నమాజ్ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడైతే వారు ఇమాం వెనకాతలే పూర్తి ఖురాన్ వినేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చదువుతారు. ఒకవేళ అవకాశం లేకపోతే కొద్దిమంది విలేజ్ల్లో ఉంటారు, కొన్ని ప్రదేశాలు అయితే మసీదే ఉండదు. అలాంటి వారు ఏం చేయాలంటే వచ్చిన సూరాలతోనే 20 రకాతులు తరావీ అనేది చేసుకోవచ్చు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసం ఉన్నవారు తరావీ చదవకపోతే ఉపవాసం నెరవేరదా? ఎందుకు ఈ ప్రశ్న అంటే, కొద్దిమంది పనికి వెళ్ళి ఆలస్యంగా వస్తారు, కొద్దిమంది ఆడవాళ్ళు ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటారు, ఇంట్లో ఆహారం రీత్యా వారికి డబ్బులు లేని రీత్యా కొద్దిమంది మగవాళ్ళు ఉండరు. అలాంటి సందర్భంలో వెళ్ళి వచ్చేసరికి ఆలస్యం అయిపోద్ది. ఇషా ఫరజ్ నమాజ్ మాత్రమే చదువుకుంటారు, తరావీ నమాజ్ చదువుకునే అవకాశం ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. మరి అలాంటి పరిస్థితుల్లో ఉపవాసం అవుద్దా లేదంటే ఉపవాసం అయిపోద్దండి. ఉపవాసం అనేది ఫరజు, తరావీ నమాజ్ అనేది సున్నతు. తరావీ నమాజ్ చదవలేని కారణంగా ఉపవాసం భంగం కాదు, ఉపవాసం ఉపవాసమే. మరి అదే విధంగా ఉపవాసం ఎవరైనా లేని వారు అంటే కొద్దిమందికి ఆరోగ్యం బాగోదు, కొద్దిమందికి శక్తి ఉండదు, అలాంటి వారు మరి తరావీ నమాజ్కి మసీదుకి వెళ్ళి చదువుకోవచ్చా? మగవారు అంటే చదువుకోవచ్చు. ఒకవేళ ఆడవారు కూడా ఇంట్లో చదువుకోవచ్చా? ఒకవేళ ఉపవాసం ఉండే శక్తి లేదు కానీ తరావీ చదువుకోవచ్చు అంటే తరావీ బంగారులా చదువుకోవచ్చు అల్లా దయ వల్ల. అదేవిధంగా సోదరీమణులారా, సోదరులారా, తరావీ నమాజ్ ముఖ్యమా, 5 పూటల నమాజ్ ముఖ్యమా? కొద్దిమంది ఏం చేస్తారంటే ఉపవాసం ఉంటారు, తరావీ నమాజ్ మాత్రమే ముఖ్యం అనుకొని 5 పూటలు వదిలేస్తుంటారు. కాదండి, తరావీ నమాజ్ సున్నతు, 5 పూటల నమాజ్ ఫరజు.
5 పూట్ల నమాజ్ ఫర్జ్ మనం పూర్తి చేయాలి. ఎలాగైతే ఉపవాసం ఫర్జ్ పూర్తి చేస్తున్నామో అలాగే 5 పూట్ల నమాజుని మనం పూర్తి చేస్తూ తరావీ నమాజ్ సున్నత్ కూడా పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, తరావీ నమాజ్ స్పీడ్గా అంటే తొందర తొందరగా చదవాలా, నెమ్మదిగా స్లోగా చదవాలా? తరావీ నమాజ్ మధ్యస్థంగా చదవాలండి. తరావీ నమాజ్ అనేది మధ్యస్థంగానే ఉండాలి. ఏ విధమైనటువంటి స్పీడ్ కానీ, అంటే కొద్దిమంది ఎలాగంటే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్ అని చెప్పి చదువుతుంటారు. అసలు ఏం చదువుతున్నారో వెనకతల వాళ్ళు కూడా అర్థం కాదు, వాళ్ళు ఏం చదువుతున్నారో వాళ్ళు కూడా ధ్యాస పెట్టలేరు. ఆ రకంగా ఏదో చదివేస్తున్నామన్న పేరుకి చదివేస్తుంటారు అన్నమాట. అది ఉత్తమమైన విధానం కాదు. ఉత్తమమైన విధానం ఏమిటి అంటే మనం చదివేటువంటి ఖురాన్ కనీసం అర్థం కావాలి మనకి. మనం చదువుతున్నప్పుడు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. కనీసం ఇలా అయినా చదవచ్చు. కానీ నేను ఫస్ట్ చెప్పాను చూసారా, అంత స్పీడ్ చదవడం. రుకూలోకి వెళ్ళాం, సుబ్హాన బిల్లాహి సుబ్హాన బిల్లాహి సుబ్హాన సమి అల్లాహు లిమన్ హమిదా రబ్బనా లకల్ హమ్ద్ అల్లాహు అక్బర్ అని చెప్పి మళ్ళీ సజ్దాకి వెళ్ళాం. ఇలాంటి నమాజ్ అనేది చదవకూడదు. ఇలా ఇంత తొందరగా చదవడం అనేది ఎంత మాత్రం కూడా ఇది షరియత్లో మంచి విధానం కాదు. అదే విధంగా సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది మగవాళ్ళు మరి తరావీ నమాజ్ కోసం మసీదుకి వెళ్తారు. ఈ లోపు ఆలస్యమై తరావీ నమాజ్ స్టార్ట్ అయిపోద్ది. అప్పుడు వీళ్ళు ఏం చేయాలి? తరావీ నమాజ్ చదువుకొని మసీదులో జమాత్తో కలుద్దామంటే వీళ్ళకి పూర్తిగా ఖురాన్ రాదు. అప్పుడు ఏం చేయాలంటే మొట్టమొదటిగా 4 రకాతులు ఇషా నమాజ్ ఫర్జ్ చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఇమాంతో వెళ్ళి తరావీ నమాజ్ జమాత్లో కలవాలి. అంతేగాని ఇషా నమాజ్ వదిలేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తరావీ నమాజ్ జమాత్ వెళ్ళి కలవడం అనేది చేయకూడదు. అల్లాహ్ తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. దువా చేయండి సోదరులారా, సోదరీమణులారా. అల్లాహ్ తబారక్ తాలా మీ అందరితో కూడా నా విన్నపం, నాకు నా భార్య బిడ్డలకి ఆరోగ్యం ప్రసాదించాలని, దీని యొక్క ప్రయాణాలు ఇంకా ఎక్కువగా చేయాలని, అల్లాహ్ తబారక్ తాలాని మనందరం కూడా అల్లాని కలవక ముందే రాజీ చేసుకుని అల్లాని కలవాలని, అదేవిధంగా పాలస్తీనా ముస్లింల కోసం కూడా దువా చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డబ్బులు అవ్వు, అలాగే మీ డబ్బులు నాకు ఏమి ఇవ్వరు, మీకు నాకు ఎలాంటి నష్టం కూడా ఉండదు. కానీ ఏమిటంటే సబ్స్క్రైబర్స్ పెరగడం వల్ల మా యొక్క కుటుంబం ఎక్కువ పెరిగిందని లెక్కేసుకుంటాం మేము. ఉదాహరణకు ఇప్పుడు 2,32,000 ఉన్నారు, అలాగే ఇంకా పెరిగారనుకోండి, మా యొక్క కుటుంబం, మా యొక్క మనుషులు, మమ్మల్ని అభిమానించే వాళ్ళు, మా యొక్క వీడియోస్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారని ఆనందపడతాం. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లాహ్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.